అప్పులు తీర్చాలంటే మాత్రం మంగళవారం తీరిస్తే చాలా మంచిది. మంగళవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ అప్పు తీర్చారనుకోండి, మళ్ళీ మీరు అప్పు చేయాల్సిన అవసరం రాదని జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. అలాగే ఎప్పుడైనా సరే భూములు కొనుక్కోవాలన్నా, గృహాలు కొనుక్కోవాలన్నా వాటికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్లన్నీ గురువారం రోజు, శుక్రవారం రోజు చేసుకుంటే చాలా మంచిది. ఒక ఇల్లు కొనుక్కోవాలి, ఒక ల్యాండ్ కొనుక్కోవాలన్నప్పుడు ఆ రిజిస్ట్రేషను గురువారం కానీ శుక్రవారం కానీ చేసుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే కొత్తగా జాబులో జాయిన్ అవ్వాలనుకుంటున్నారు, అలాంటప్పుడు బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ జాబులో జాయిన్ అవ్వాలి. అప్పుడు మీరు జాబులో జాయిన్ అయినప్పటి నుంచి మీకు విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది. బుధ, గురు, శుక్రవారాల్లో ఉద్యోగంలో చేరితే ఆ ఉద్యోగం దినదిన ప్రవర్ధమానం అవుతుందని జ్యోతిష శాస్త్ర పరంగా చెప్పడం జరిగింది. అలాగే ఎన్ని అప్పులున్నా సరే, ఎన్ని ఇబ్బందులు